ఏ రకమైన రసాయనం అవసరం లేకుండా కేవలం పంటలో ఇప్పుడు పొలంలో దుక్కి చేసుకున్న తర్వాత విత్తనాలు చల్లటం, మళ్ళీ పంట రావగానే పంటను కోసుకోవడం, ఇవే. సో రైతుకు కావాల్సిన అన్ని రకాల కష్టాలను తీర్చగలిగేది చిరుధాన్యాలు మాత్రమే. వినియోగదారునికి కావాల్సిన అన్ని రకాల ఆరోగ్యాన్ని, అన్ని రకాల అనారోగ్యాలను తగ్గించి ఆరోగ్యాన్ని అందించగలిగేది చిరుధాన్యాలు మాత్రమే. కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడున్న అవగాహన మేరకు దీన్ని మించిన అవకాశం మరొకటి లేదండి. చిరుధాన్యాలే తినాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ వీళ్ళకి ప్రాసెసింగ్ యూనిట్లు అనేది రైతులకు ప్రభుత్వం గనక సబ్సిడీ కానీ లేకపోతే వాళ్ళే ముందుగా వచ్చి కొన్ని ఊర్లకు కలిపి ఒక మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ని ఏర్పాటు చేయగలిగితే రైతుల్లో అవగాహన పెరిగి వాళ్ళకు ప్రాసెసింగ్ యూనిట్ దొరుకుతుంది కాబట్టి పండించడానికి ముందు వస్తారు. పండించడానికి ముందు వచ్చినప్పుడు ఆ పంట వినియోగదారులకు అందుతుంది. ఈ విధంగా రైతుకి వినియోగదారునికి మధ్యస్థంగా ప్రభుత్వం ఈ చర్య గనక తీసుకోగలిగితే చాలామందికి పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. ప్రభుత్వ సహకారం ఇందులో ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. ఇప్పుడు ఉదాహరణకు korralu తీసుకున్నట్టయితే రైతు అమ్మేటప్పుడు కొర్రల ధర 14 రూపాయల నుంచి 20 రూపాయలు, అంటే ప్రాంతాన్ని బట్టి 14 నుంచి 20 రూపాయల కిలో అమ్ముతున్నారండి korralu. అదే సూపర్ మార్కెట్లో కొనేసరికి 90 నుంచి 130 రూపాయలకి కిలో అమ్ముతున్నారండి. అంటే ఇంత వ్యత్యాసం ఎలా వస్తుంది అంటే పండించిన రైతు 3 నెలల నుంచి 4 నెలలు పండించిన రైతుకేమో 14 రూపాయలు వస్తుంది. తీసుకొని 10 రోజుల్లో 20 రోజుల్లో అమ్ముకునే ఒక వ్యాపారవేత్తకు మాత్రము ఇంత డబ్బు కేవలం 10 నుంచి 20 రోజుల్లో సంపాదించగలుగుతున్నాడండి. అంటే ఈ వ్యత్యాసాన్ని పూర్తి చేయాలంటే ఆ ప్రాసెసింగ్ మధ్యలో జరుగుతున్నటువంటి ప్రాసెసింగ్ కంపెనీలు అయితే ప్రాసెసింగ్ చేస్తున్నాయో ఆ ప్రాసెసింగ్ని మనం రైతుకు అందించగలిగినట్టయితే ఈ కంపెనీల బారిన పడాల్సిన అవసరం లేదు. 14 రూపాయలకు కిలో అమ్ముకుంటున్నటువంటి రైతు 28 రూపాయల కిలో అమ్ముకోగలిగితే అతని ఆనందానికి అడ్డు ఉండదండి. అంటే అదే అధిక లాభంగా భావిస్తున్నాడు. 14 రూపాయలనే లాభంగా భావిస్తున్న రైతు 28 రూపాయలు అందిస్తే ఎంత లాభంగా ఉంటుంది? ఈ మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్లు కనుక గ్రామాలకి రైతులకి అందుబాటులో ఉంచగలిగితే ప్రభుత్వాల నుంచి ఇంతకంటే కోరుకునేది రైతులు కానీ వినియోగదారులు కానీ ఇంతకంటే ఎక్కువ లేదండి. ఎందుకంటే రైతులు ఇప్పుడు కొంచెం తెలివికి వచ్చినారు, సొంతంగా మార్కెటింగ్ చేసుకునే మార్గాలు కూడా వెతుక్కుంటున్నారు. కాబట్టి వినియోగదారునికి నేరుగా అమ్ముకున్నప్పుడు వినియోగదారునికి తక్కువ రేట్లో గింజ దొరుకుతుంది, రైతుకు ఎక్కువ లాభం వస్తుంది. ఇలా అన్ని విధాలుగా వినియోగదారుడు రైతు అందరూ బాగుపడతారు. కాబట్టి ఇటువంటి వ్యవస్థను మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాల నుంచి దీనికి కావాల్సిన ప్రోత్సాహం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నానండి.